Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో చిన్న గార్డెన్స్లో సొరకాయ చెట్టు అండి. ఎంత పెద్దగా ఉందో చూపించాలనుకుంటున్నా. చూడండి, ఇలా కింది నుండి పైకి పారిందండి సొరకాయ చెట్టు. ఇలా బిల్డింగ్ మీదకి వేష వేశాము తాడు కట్టేసి. చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న పిందెలండి. ఇది పెద్దగా ఉంటుందండి, చాలా పెద్ద సొరకాయ. ఇదొకటి విత్తనానికి వదిలేసాము. మళ్ళీ మనకు ఆ విత్తనాలు తీసి పెట్టుకోవచ్చు. అందుకని చూడండి ఎంత పెద్దగా వస్తుందో. చాలా పెద్దగా ఉంటుందండి సొరకాయ, కానీ లేతగా ఉంటుంది. మంచి విత్తనం అండి, చాలా మంచి విత్తనము. ప్రతిసారి ఒక సొరకాయను అలాగే చెట్టు మీద వదిలేసి విత్తనానికి ఉంచుకుంటామండి. తర్వాత ఎండబెట్టేసి గింజలు తీసి మళ్ళీ వర్షాకాలంలో పెట్టేస్తాము. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో సొరకాయలు. చూడండి, పూలు పూస్తాయి, చాలా పువ్వులు అండ్ పిందెలు, చిన్న చిన్న సొరకాయలు కూడా వేస్తున్నాయండి. ఇప్పటి వరకు మేము చాలా తెంపుకున్నామండి. చుట్టుపక్కల వాళ్ళకు కూడా, మా పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళకు వీళ్ళకి అందరికి ఇచ్చాము. చాలా వరకు మా స్ట్రీట్లో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసాము. అన్నీ కాస్తున్నాయండి. చలికాలము ఎక్కువగా కాస్తాయండి సొరకాయలు, ఈ చలికి ఎక్కువగా కాస్తాయి. చూడండి, బిల్డింగ్ మొత్తంలో సొరకాయ చెట్టేనండి మాది, అంత పెద్దగా అయింది. చూడండి ఇలా పిందెలు ఎలా వేస్తుందో. మంచి చలికాలంలో వాటరు బాగా పోయాలండి. వాటర్ బాగా పోస్తే అప్పుడు పువ్వులు కానీ పిందెలు కానీ ఈ చలికి రాలకుండా మంచిగా కాయలుగా వేస్తుంది. చూడండి, ఇలా పోల్స్కి కూడా మేము పారిపిచ్చేసాం, పైకి ఎక్కించాం. ఎంత బాగుందో, ఫుల్ వేస్తుందండి సొరకాయలు కూడా. ఇంకా చిన్న చిన్న పిందెలు చాలా ఉన్నాయండి. ఇది కిందనండి, కిందికి కూడా పారి పారింది చూడండి, కిందికి కూడా ఇలా వారింది. ఇక ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయి అక్కడక్కడ. ఫ్లవర్స్ కూడా చాలా వరకు ఉన్నాయండి.
చూడండి, పూర్తిగా కింద అండి ఇది పూర్తిగా ఇలా కిందకి పారింది. ఇలా ట్యాంక్ వెనకాల కూడా పారిందండి. అసలు ఇంకా అది పారడానికి ఇంకా పెరగడానికి ప్లేస్ కూడా లేకుండా అయిపోయింది. చూడండి, మొత్తం బిల్డింగ్ ఎంత పొడవు ఉందో అంత పొడవుగా పారేసిందండి. అది ఎంత పెద్దగా అయిపోయింది చెట్టు. ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందండి మాకు. చిన్న గార్డెన్ అండి మా ఇంట్లో కింద. ఇలాగే కాస్తుంటాయి ప్రతి సంవత్సరం. చాలా వరకు మా ఇంటికాడ ఉన్న వాళ్ళందరికీ ఇస్తామండి. పక్కన చుట్టుపక్కల వాళ్ళకి చాలా మందికి ఇస్తాము. చూడండి, ఇంకా పిందెలు ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఏం లేదండి, ఈ వింటర్ సీజన్లో వాటరు బాగా పోయాలి ఈ చలికి. అండ్ ఈ వాటర్ పోసి మనము వేస్టేజ్ అంతా ఉంటుంది కదా కాయగూరలు అవన్నీ చెట్టు మొదట్లో మట్టిలో వేస్తే సరిపోతుందండి. చాలా బాగా పిందెలు వేస్తుంది అండ్ కాయలు కాస్తుంది. ఈ వేస్టేజ్ అంతా మనం ఒక కంపోస్ట్గా తయారు చేసి వేయకుండా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. అఫ్కోర్స్ కంపోస్ట్ తయారు చేసి వేసినా కూడా ఫలితం ఉంటుంది. బట్ మనకు అంత టైం లేదు అని అంటే డైరెక్ట్ చెట్టు మొదట్లో వేస్తే కూడా ఎంత బాగా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెట్టు పెద్దగా అయిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you friends.